అత్యవసరంగా ప్రభుత్వం రైతు భరోసా అభిప్రాయం అభిప్రాయ సేకరణ అని చెప్పి మంచి ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఈ అత్యవసర సర్వసభ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి పిఏసియస్ చైర్మన్ వెంకట్రాంరెడ్డి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అయిపోయింది. హరికృష్ణ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఉపాధ్యక్షులు అనిల్ వేణుగోపాల్ రెడ్డి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా, లోకల్ ఎంపీటీసీ గోవింద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
అనేది నా అభిప్రాయం. ఎందుకంటే పది ఎకరాల ఉన్నోడు ఐదు ఎకరాలు ఉన్నోడు ఐదు ఎకరాలు కాయసిపడి అది ఇంకా నాటేసుకోవాలి, దాన్ని ఏమని చేయాలని ఐదు ఎకరాలు లోపు కాయసి ఎక్కువ ఉంటుంది. అదే పది ఎకరాలు ఉన్నవాడు ఏం చేస్తా అంటే ఐదు ఎకరాలు వేసుకొని ఇంకా నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నాయి బీడు ఉన్నాయి అని వాళ్ళు వేయరు. వేయరంటే కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. అందులో కూడా పది ఎకరాల లోపు ఉన్నోడు కూడా వేయరు. ఐదు ఎకరాల లోపు కాయసిపడి ఎట్లయింది ఉన్న కాడి మనం చేసుకోవాలా, కష్టం చేసుకోవాలి, పంట పండించుకోవాలని సన్నకారు అయితే అంటారని ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు.
రైతులు, వేదిక మీద ఉన్న వివిధ రకాలైనటువంటి సంఘ సభ్యులు, డైరెక్టర్లు, మరియు ఇక్కడికి విచ్చేసినంత రైతులు, అనుభవజ్ఞులు అందరికీ పేరు పేరున నా నమస్కారం. అయితే దీని ఎజెండా ఒకటే. అయితే రైతు భరోసా దాని గురించి పెట్టినట్టున్నారు, మీద ఉందా దీని మీద ఉన్నది. తర్వాత రైతు రుణమాఫీ కూడా ఎజెండాలో చేస్తే బాగుండేది. మరి అది తదుపరి అధ్యక్షుల గారే అనుమతించాలని వాళ్ళని కూడా జరుగుతుంది. ఎందుకంటే రైతులు సరే పోయినా కరోనా ప్రభుత్వం ఎకరాకు ఐదు వేల చొప్పున వంద ఎకరాలు ఉండని, ఏది ఉండని, పాలు ఉండని, పత్తి ఉండని అనేది గత ప్రభుత్వం చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజల అభిప్రాయ సేకరణ కోసము ఈ ప్రతి మండలం కానీ.
మరి ఇంతకుముందు ఇచ్చిన గవర్నమెంట్ రైతు భరోసా కింద ఇచ్చినట్టు మరి అట్నే ఇద్దామా, మరి లేకుంటే రైతులకు పది ఎకరాల ఐదు ఎకరాల మరి ఎట్లా ఇస్తే బాగుంటుందని మన గవర్నమెంట్ ఏం చేసిందంటే రైతుల దగ్గరికి వెళ్ళి సమాచారం తీసుకొని కొంచెం సౌండ్ తగ్గిస్తున్నాను. రైతుల దగ్గర నుంచి మరి సమాచారం తీసుకొని పంపవలసిందిగా ప్రతి సొసైటీకి మరి అన్ని సొసైటీలకు మీటింగ్ పెట్టుకొని రైతులను పిలుచుకొని డైరెక్టర్ల ఆధ్వర్యంలో మరి అందరికీ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియజేయడం జరిగింది. మరి దీని మూలంగా మన రైతులు వాళ్ళ అభిప్రాయాలు మరి మా పంట పండించిన వాళ్ళకి ఇస్తే మంచిగా ఉంటుందా, మరి ఐదు ఎకరాల లోపలకి ఇస్తే మంచిగా ఉంటుందా, మరి ఇంకా ఏంది ఆ రైతుల అభిప్రాయం తెలుసుకొని పంపవలసిందిగా మన గవర్నమెంట్ చెప్పింది కనుక దాని అభిప్రాయ సేకరణ గురించి ఇలా మీటింగ్ పెట్టడం జరిగింది. మరి రైతులందరూ అభిప్రాయం.
రైతు భరోసా అనే విధానం ఏంటంటే గత ప్రభుత్వం ఆరు వందల ఎకరాల పడవలకు, మినిస్టర్ మల్లారెడ్డి బిల్డింగ్లకు ఇటువంటి ఉండే. అది కాదు, రైతు ఎవరు కష్టపడి పంట పెడతాడో వానికి లబ్ధి చేకూరాలి. టార్గెట్ పెడుతున్నారు ఐదు ఎకరాలు, పది ఎకరాలు. ఆసక్తి ఉన్న రైతు పది ఎకరాల దాకా చేయగలుగుతాడు. పడవకు ఒక సెంటు భూమి కూడా ఇవ్వకూడదు. ఎవడైతే కష్టపడుతుండో, వ్యవసాయం చేస్తుండో, పంట పండిస్తుండో వానికి ఫలితం పొందాలి. కానీ ఈ పడవలకు బిడవలకు ఇచ్చి గవర్నమెంట్ గండి పెట్టుకునడం మంచిది కాదు. ఎవడు కష్టపడితే ఎన్ని ఎకరాలు వేసినా కానీ దానికి ఒక టార్గెట్ పది ఎకరాల దాకా ఇవ్వచ్చు అనేది నా అభిప్రాయం. కష్టపడే రైతులు ఉన్నారు, కష్టపడే రైతులు ఉన్నారు, కష్టపడడానికి ఫలితం దక్క.
మరియు డైరెక్టర్లందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీటీసీలు, సర్పంచ్, మాజీ సర్పంచులు మరియు రైతులు, విలేకరుల సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నమ్మకం ప్రజలకు, అంటే పార్టీలని కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. రైతుల గురించి ఆలోచన చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పుడు కూడా ఒక గత పది సంవత్సరాలలో డ్రిప్ కానీ ఇవి కానీ కొన్ని లేకపోయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల్లో రైతుల గురించి ఆలోచన చేసి ఇన్సూరెన్స్లు కానీ పంట నష్టాలు కానీ దానికి కూడా రేపు పరిశీలనలు జరుగుతున్నాయి. ఇప్పుడు భరోసా కార్యక్రమాలు కూడా రైతుల దగ్గరికి వెళ్ళి ఎంతవరకు అయితే లాభం అవుతుందో అని చెప్పి కూడా ఈ భరోసా కార్యక్రమాలు పెట్టడం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రత్యేక దృష్టితోని రైతుల మీద అభిప్రాయంతో మంచి రైతుల లాభ.
వ్యవసాయం ఎవడైతే చేస్తాడో వాళ్ళందరూ రైతులే. కాబట్టి రైతు వ్యవసాయం చేసే రైతు పది ఎకరాల లోపల వ్యవసాయం చేసే ప్రతి రైతుకు రైతు బీమా, రైతు భరోసా వర్తించాలి. అదేవిధంగా మరి మనము దొడ్డోనికే సన్నవిటికే బియ్యం ఇస్తామన్నాం కాబట్టి దొడ్డోళ్ళకు కూడా బోనస్ ఇవ్వాలి. మరి అదేవిధంగా రేపు రైతు బీమా ఉంది, రైతు బీమా ఆగస్టు తోటి కంప్లీట్ అయిపోతుందని చెప్పి మనం వింటా ఉన్నాం. కానీ మరి దానికి మరి అగ్రికల్చర్ ఆఫీసర్స్ గారు వివరణ తెలపాలి. దానికి రేపు మళ్ళా కొత్తగా చేస్తారా లేకుంటే ప్రభుత్వం ఏ విధంగా ఆలోచన చేస్తుంది, ఏం సంగతి? ఎందుకంటే అది ప్రధానమైనటువంటి ఇష్యూ. ఎందుకంటే ఒక రైతు చనిపోతే ఇమ్మీడియట్లీ వచ్చేటి ఐదు లక్షలు ఇంతకుముందు ఆ ప్రభుత్వంలో వచ్చేటి. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏమున్నాయి, ఇప్పటిది ఈ పీరియడ్ ఎప్పటి వరకు ఉన్నది, ఆగస్టు వరకు ఉందా?
విశాలమైన వాతావరణంలో మీటింగ్ మీటింగ్ జరుగుతుంది కాబట్టి ఎక్కువ సూచనలు నాకంటే పెద్దవాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉన్నారు కనుక మరి రైతులకు మరి చనిపోతే అప్పుడు రైతు బీమా వచ్చేది. మరి ఇప్పుడు రైతు బీమా మరి వస్తుందా లేదా అనేది ప్రజలందరికీ ఇంకా తెలియాల్సి ఉంది కాబట్టి అది ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది మరి ఏఓ గారు వాళ్ళందరూ కూడా మరి ప్రతి విలేజ్లో వారికి సూచన ఇవ్వాల్సిందిగా మరి వారిని కోరుకుంటూ, మరి అదేవిధంగా మరి ప్రభుత్వం అయితే అన్ని విధాలుగా సజీ మరి అన్ని విషయాల్లో మరి అన్ని మంచి చేస్తుంది కనుక ఇంకా మంచి జరగాలని, ఐదు సంవత్సరాలు కూడా ఇంకా మంచి చేయాలని, మరి ఇంకా కొత్త వాళ్ళు ఎన్నుకోబడిన తర్వాత వాళ్ళు కూడా ఇంకా మంచి వాళ్ళని ఎన్నుకొని మరి అదేవిధంగా మంచి పనులు చేయాలి.
భరోసా అనే పథకం పైన ఆ, అభిప్రాయం తీసుకోవడం జరుగుతుంది. సో అంటే ఆ, రైతులకి మరియు ఐదు ఎకరాల, పది ఎకరాల ఆ, అలాంటి అభిప్రాయాలు తీసుకోవడం జరుగుతుందండి. సో రైతు బీమా కూడా మనం కంటిన్యూషన్ చేస్తున్నామండి. ఆ, ఎక్కడైనా జస్ట్ ఇమీడియట్గా మేము రికార్డ్ చేసుకొని వాళ్ళకి రైతు బీమా అందించేటట్టు చూస్తామండి సకాలంలో. అలాగే ఈ సభాముఖంగా నేను తెలియజేయనిది ఏమనగా, మనకి షోంపేట్ రైతు వేదికకి వీడియో కాన్ఫరెన్స్ యూనిట్ రావడం జరిగిందండి. దీంట్లో రైతులు మరియు మనకి హైదరాబాద్ నుంచి సైంటిస్టులు పరస్పరం చర్చ జరుగుతుంది. అలాగే పంటలలో కొత్త మెలకువలు మనకి తెలియజేయడం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుందండి. అంటే ఇంకా మనకి ఇన్స్టాలేషన్ అవ్వలేదు, ఆ, అది అవ్వగానే నేను తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా రైతులు మంగళవారం ఆ, రైతు వేదికకు వచ్చి ఆ యొక్క వీడియో కాన్ఫరెన్స్.
నా మరియు రైతులకు, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ బిల్డింగ్ అయిన తర్వాత మొట్టమొదటి సమావేశం అనుకుంటాం అది. మరి రైతు భరోసా, ఇంతకుముందు రైతు బంధు ఉండే, దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసాగా మార్చడం జరిగింది. రైతులు మీ అభిప్రాయాలు చెప్పాలి. ఎవరు కూడా మైక్ దగ్గర తీసుకొచ్చినా కూడా అందరూ కూడా తాగొద్దు తాగొద్దు అంటే మీ అభిప్రాయాలు ఎట్లా తెలుస్తాయి? ఐదు ఎకరాలకి ఇవ్వాలా, పది ఎకరాలకి ఇవ్వాలా? మన సమస్యలు ఏమైనా ఉంటే కూడా ఈ వేదిక ద్వారా ప్రభుత్వానికి చెప్పొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కానీ అధికారులకు కూడా తెలియజేసే అవకాశం ఉంటుంది. నా అభిప్రాయం ఏంటంటే అందరూ కూడా ఐదు ఎకరాలు అంటున్నారు కాబట్టి ఐదు కాకుండా చిన్న సన్నకారు రైతులకే మామూలుగా ఐదు ఎకరాలు ఉంటుంది. పది ఎకరాలు ఉన్న రైతులు కూడా ఇంచుమించు మామూలు రైతులే ఉంటారు కాబట్టి పది ఎకరాలు.
అదే గౌరవనీయులు ఎంపీపీ ఫోరం జిల్లా అధ్యక్షులు హరికృష్ణ గారికి, ఏవో లావణ్య మేడం గారికి, పిఎస్కే వైస్ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి గారికి, ఎంపీటీసీలు, డైరెక్టర్లు యాదవ్ గారికి, మన మధు గారికి, అందరికీ, పత్రికా విలేకరులకు, నా ముందున్న రైతులకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారములు. లక్ష్మణ, రైతు భరోసా అంటే మినిమం ఐదు ఎకరాలని కాదు, పది ఎకరాలు కూడా చేసిన నష్టమే లేదు. గుట్టలకు రాళ్లకు వంద ఎకరాలు ఉన్న కూడా అది అది మంచి పద్ధతి కాదు. అది వాస్తవానికి.
వెంకటరామరెడ్డి
ఎంపీపీ హరికృష్ణ గారు, అందరికి మన కోఆపరేటివ్ బ్యాంకు డైరెక్టర్లకు, రైతులందరికీ శుభవార్త, శుభాకాంక్షలు తెలియజేస్తుంది. మేము రైతులము, మేము ఇంత అప్పటి నుంచి కూడా రైతులమందరం సహకరిస్తున్నాము. ఏంటంటే ఇది రైతు ఇంతకుముందు రైతు బంధు అనేది ఒకటి ఉండే, దాని మీద కొంతమంది రైతులు ఒకరికి రైతులు ఒక్కొక్కరికి ఐదు ఎకరాలు ఉంది, ఎకరా ఉంది, అర్ధ ఎకరా ఉంది, అందరికీ ఒక్కొక్క రైతుకు ఎక్కువ ఉండేది. ఒక బిజినెస్ వాళ్ళు చేసే వాళ్ళు కొంతమంది వందల ఎకరాలు ఉంది, వాళ్ళకు కూడా రైతు బంధు వచ్చింది. ఇప్పుడు ఈ సమావేశంలో ఈ ప్రభుత్వంలో ఈ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏమైందంటే ఇక్కడ రైతు భరోసా అనేది తీసింది. ఇంతకుముందుకు రైతు బంధు ఉండే, దాన్ని రైతు భరోసా ఈసారి గవర్నమెంట్ వచ్చింది. రైతు భరోసా అనేది ఏంటంటే రైతు భరోసా కిందకి రైతులకు మేలు చేయాలి. రైతులకు ఎట్లా ఎన్ని ఎకరాలకు పంటకు బీమా రైతు భరోసా ఇస్తే ఎంత మంచిగా రైతులు శుభవార్తకు చెప్తారు. అదేంటంటే రైతులకు ఐదు ఎకరాల లోపల ఐదు ఎకరాల వరకే రైతు భరోసా అనేది ఇవ్వాలి. ఇదేంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం గారు రేవంత్ రెడ్డి ప్రతిపాదించిన ఇది ఇది దీని ఏమంటే ఐదు ఎకరాల వరకే ఇది రైతు భరోసాని ఇవ్వాలని మేము.
అభిప్రాయ సేకరణ. రైతులకు భూమి ఉంటేనే భరోసా ముఖ్యము. రైతులకు భూమి భూమి ఉండాలి. అయితే ధరణి వచ్చినప్పటి నుంచి లేని వారికి భూమి వచ్చింది, ఉన్నవాడికి కాసులో ఉన్నాడు, వాని భూమి లేదు. భూమిలో కాసులో లేడు, భూమి భూమి ఎక్కడుందో కూడా తెలియదు. ఆయనకు భరోసా అంటే రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, అర్థం కావడం లేదు. మనం కూడా ఒకటి ఆలోచించాలి, రైతులకు అవసరం ఉన్నది ఏంటి? రైతు భూమి ఉంటేనే రైతు, భూమి లేనప్పుడు రైతు ఎట్లయితాడు? దీని మీద ఒకసారి ఈ రైతు భరోసాలో దీన్ని కూడా ఒక సేకరణగా సేకరించి సమగ్ర సర్వే నిర్వహించి రైతులకు న్యాయం చేయాలి. ఒకటి, ఎప్పుడైతే ఇప్పుడైతే అన్యాయమే జరుగుతుంది రైతులకు. ఎందుకంటే భూమి ఏడుందో తెలియదు, కాగితాల మీద అమ్ముకుంటా పోతున్నారు, రైతులు ఇక్కడ నష్టపోతున్నారు. ఆయన ఎప్పుడు వస్తాడో, నేను ఎప్పుడు ట్రాక్టర్ నడుస్తుందో, ఎప్పుడు ఈడ పోతుందో కూడా తెలియదు. దీ ఈ ఇలాంటి సమస్యలు ముందు పరిష్కరించాలి. ఒకటి, ఐదు ఎకరాల లోపు ఉన్న వారికే రైతు భరోసా.
స్టేట్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంతకుముందు ఇచ్చిన రైతు బంధు ఐదు వేల రూపాయలు ఉండే దాన్ని ఎకరాకు రెండు వేల రూపాయలు రెండు వేల ఐదు వందలు పెంచుతూ ఏడు వేల నలభై చేశారు. కాబట్టి ఈరోజు ప్రతి రైతుకు లాభపడాలంటే ఎక్కువ పెద్ద పెద్ద రైతులు గుట్టలకు చెట్లకు వందల ఎకరాలు ఉన్న రైతుల కింద అది అంతా ఇచ్చి వృధా చేయకుండా అదే చిన్న సన్నకారి రైతులకు ఇంకో రెండు వేలన్నర పెంచి ఇచ్చినట్టయితే మన రైతులు లాభపడతారు అనే విధంగా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి మనం అందరం కట్టుబడి ఉండి ఇవాళ ప్రజాసేకరణ కార్యక్రమంలో ఎక్కువ మంది పది పది ఎకరాల వరకు ఇస్తే బాగుంటుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అదేవిధంగా మనం మినిట్ బుక్స్లో తీర్మానం చేసి దీన్ని పంపించినట్లయితే మన రైతులకు లాభపడుతుంది. ఇంతే కాకుండా రుణమాఫీ ఈ రోజు నుంచి ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు రెండు లక్షల రుణమాఫీ దేశంలో ఎక్కడా లేని విధంగా మన రేవంత్ రెడ్డి గారి.
మరి సభా అధ్యక్షులు వెంకట్రామరెడ్డి గారు, ముఖ్యంగా అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీపీ హరికృష్ణ గారికి, పిఎస్సి వైస్ చైర్మన్ వేణుగోపాల్ గారికి, వ్యవసాయ అధికారి లావణ్య మేడం గారికి, అదేవిధంగా ఎంపీటీసీలు, డైరెక్టర్లు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులు, మరి ఈరోజు ఈ సభ ఉద్దేశం ప్రభుత్వం రైతులు అభిప్రాయాల మేరకే రైతు భరోసా ఇవ్వడానికి ఉన్నది కాబట్టి మరి గత ప్రభుత్వంలో కూడా వ్యవసాయం అనేది అందరికీ ఉంటుంది. వ్యవసాయం చేసిన వారికే మరి అప్పటి ప్రభుత్వం అన్ని ఎంత భూమి ఉన్నా రైతు రైతు బంధు ఇచ్చి.
సర్వసభ సమావేశం రైతు భరోసా అభిప్రాయ సేకరణపై చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతుల యొక్క అభిప్రాయాలను నేరుగా తెలుసుకొని ఈ ప్రభుత్వానికి నివేదిక పంపడానికి ఒక సువర్ణ అవకాశం. దీన్ని అందరం వేరే రకంగా ఈ టాపిక్ డైవర్ట్ చేసేకంటే ఏ సబ్జెక్ట్ అయితే ఉందో అదే సబ్జెక్ట్ మీద మాట్లాడుకుంటే ఎంతో అంతో కొంత మనకు మేలు జరుగుతుందని నా యొక్క అభిప్రాయం. విషయం ఏంటంటే, ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు ఏదో నీరవ్ మోడీకి, రాహుల్ మోడీకి ఎంతోమందికి వేల కోట్ల రూపాయల మాఫీలు ఇస్తూ వాళ్ళ యొక్క రాజభోగాలకు సహకరిస్తూనే కాకుండా రైతుల పక్షాన నిలబడి రైతుల గురించి ఆలోచన చేసే ప్రభుత్వం మన ముందు ఉన్నందుకు మనం సంతోషించాలి. విషయంలో ఉండొచ్చు, ఆలోచన ఉండొచ్చు, ఈరోజు పరిమితులు ఉండొచ్చు, కొంతమంది రావచ్చు రాకపోవచ్చు, అనివార్య కారణాల వల్ల ఆ సమస్యలన్నీ పరిష్కరించుకొని ఈరోజు రైతులకు ఏంది అని అంటే, ఇంట్లో భార్యాభర్తలకు క్రాప్ లోన్ ఉంటే రేషన్ కార్డు ప్రకారం ఒక్కరికే చేస్తాము, ఒకరికి చెయ్యము అని రెండు లక్షల వరకే కాకుండా వేల కోట్లు మాఫీ చేసిన దానికంటే ఒక కుటుంబంలో నలుగురున్న నలుగురికి మాఫీ చేయాలని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. ఈ యొక్క అభిప్రాయ సేకరణలో భాగంగా మన శివంపేట మండలం నుంచి కూడా గౌరవ చైర్మన్ గారు, ఎంపీపీ గారు అందరూ.
కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఏర్పడే ముందు మరి ఎన్నికలకు పోయే క్రమంలో మరి ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన మేనిఫెస్టోలోనే రైతు భరోసా, కౌలు రైతుకు భరోసా, మరి రైతు బీమా ఇవన్నీ కూడా కొన్ని ఎన్నికల ముందు మనకు చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడ్డది, మరి ఇప్పుడు ఏడు నెలలు కావస్తుంది. రైతులు మరి ఒక పంట పూర్తి అయిపోయినాక కూడా మరి రెండో పంట పోయే ముందు మరి ఏ రకమైనటువంటి ఆచరణ ద్వారా మనం రైతులకు చేయాలని ప్రభుత్వం ఈరోజు మేల్కొన్నందుకు వారికి స్వాగతిస్తూ, నిజంగా వ్యవసాయం చేసే ప్రతి రైతు కూడా వ్యవసాయదారుడు ఒక రైతు కిందనే మరి అన్ని లబ్ధిదారుడుగానే పరిగణించాల్సిన పరిస్థితి. గత ప్రభుత్వం ఎటువంటి సీలింగ్ లేకుండా ఎంతమంది రైతులు ఉంటే మరి భూ ఆయనకి ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకుంటారు. మరి ఏ కొలమానంతో ఈ రైతులు మనం పక్క పెట్టగలుగుతాం? మరి ఇరవై ఎకరాలు వ్యవసాయం చేసి గ్రామంలో ఉండి అనర్హత మరి ఆ రైతుకు ఎందుకు ఉండాలి? నిజంగా కూడా వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రతి రైతుకు వర్తించే విధంగా రైతు భరోసా అందరికీ చెందే విధంగా ఉండాలి. మరి గ్రామీణ ప్రాంతాల్లో మన దగ్గర ఎక్కువ మంది గిరిజనులు, దళితులు ఎక్కువ మంది ఉంటారు. మరి వారికి ప్రభుత్వ భూములే ఎక్కువ ఉంటాయి. మరి ఆ ప్రభుత్వ భూముల్లో ఆ రోజు వాళ్ళ సర్టిఫికెట్లు తీసుకోవాలంటే వాళ్ళ పిల్లలు చిన్నోళ్ళు ఉంటే భర్త మీద ఐదు ఎకరాలు, భార్య మీద ఐదు ఎకరాలు పరంపో భూమి తీసుకున్నారు. మరి కాలక్రమేణా పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు. మరి వాళ్ళ పేరు మీద రెండు రెండు ఎకరాలు, మూడు మూడు ఎకరాలు చేసింటే ఈ పది ఎకరాలు ఉన్న వీళ్ళ పిల్లలకు రైతు భరోసా మరి మనం అందరం మాట్లాడుకున్నట్టు వస్తుంది అనుకున్నాం. మరి ఈరోజు ఆ సర్టిఫికేట్ పొందినటువంటి రైతు పిల్లలకు వాళ్ళు మరణించేంత వరకు కూడా వారి పేరు మీద భూమి మారేటువంటి పరిస్థితులు లేవు. మరి వారికి నలుగురు పిల్లలున్నా, ముగ్గురు పిల్లలున్నా వారు రైతు భరోసాను కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా కూడా మరి కొన్ని వారి యొక్క కొంతమంది ఐటీపీఎస్ నాలుగు ఎకరాల వ్యవసాయం ఉన్నా మనం ఒక ట్రాక్టర్ కొనుక్కోవాలనుకుంటాం. మరి ఆ ట్రాక్టర్ వ్యవసాయం చేసుకోవడానికి.
పోతే ఫైనాన్స్ తీసుకుంటే ఏ IT ఉండాలంటారు. మనం IT పేరు కింద పోయి నాలుగు ఎకరాలు కొట్టి అప్పు చేసుకున్న ట్రాక్టర్ కోసం మరి ఇవన్నీ పోగొట్టుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ కాకుండా మరి నికర ఆదాయం, ఒక వ్యక్తిగత ఆదాయం ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏదైతే ఆధార్ లింకేజ్, బ్యాంక్ లింకేజ్ ఉందో, మనకు వచ్చేటువంటి ఆదాయం బేస్ చేసుకుంటూ మరి ఎవరు నిజంగా క్షేత్రస్థాయిలో వ్యవసాయం చేస్తున్నారో వారి.
చెట్లు పంట చేలు వాళ్ళు పెట్టుకుంటారు. మరి అటువంటి వాళ్ళకి కూడా మరి గవర్నమెంట్ మన ఏవాళ్ళు లేని IT కట్టిన వాళ్ళకు రాకుండా మరి జాగ్రత్త పడితే మనకు గరీబ్ వాళ్ళకు, గరీబ్ రైతులకు న్యాయం అవుతుంది. కాబట్టి మరి అటువంటి చర్యలు చేపట్టాలని మేము అందరికీ ఆశపడుతూ, మరి ఏదైతే మనకు రెండు లక్షల మాఫీ కూడా మన ముఖ్యమంత్రి గారు మరి ఏదైతే హామీ ఇచ్చిండో మరి ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు తప్పకుండా మాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటన చేస్తున్నారు. తప్పకుండా రైతులకు మాఫీ అవుతుంది. మరి మన ముఖ్యమంత్రి తప్పకుండా మాట ఇచ్చిన అన్నీ తప్పకుండా నెరవేరుస్తుంది. కాబట్టి కొద్ది రోజుల్లో అది కూడా ఇంకో రెండు మూడు రోజులు అయితే అది కూడా రైతు రెండు లక్షలు కూడా మాఫీ చేస్తానికి ముందుకు వస్తున్నారు. మరి రైతులందరము సహకరించాలి. మరి మనకు ఈసారి జీలుగా కూడా పోయినసారి కంటే డబుల్ జీలుగా వేసినాం. మన రైతులు ఈసారి జీలుగా కూడా బాగా వాడుకున్నారు. పచ్చి రొట్టె వలన కూడా మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. మరి రైతులు మరి ప్రతిదానికి మనకు ఈ బిల్డింగ్ కట్టినది కూడా రైతులదే. మనకు ఇంతకుముందు లేకుండా మనకు మొత్తము వడ్లు సెంటర్లకు విలేజ్ల సెంటర్లకు పోయి వడ్లు కొనుగోలు చేస్తే మనకు కమిషన్ మీద ఈ బిల్డింగ్ కట్టినాము. మరి మంచిగా మనకు శివంపేటనే పెద్ద బిల్డింగ్ ఇది, ఏ ప్రోగ్రామ్ అయినా చేసుకుంటట్టు మరి మంచి రైతులు కష్టపడి పండించిన నా ముప్పై రూపాయల కమిషన్తో కట్టిన బిల్డింగ్ ఇది. గవర్నమెంట్ ఇవ్వలేదు, ఓన్లీ రైతుల బిల్డింగ్ ఇది. మరి వారికి కూడా ధన్యవాదాలు, రైతు శివంపేటలో రైతులకు అందరికీ ధన్యవాదాలు. మరి మనకు తప్పకుండా కష్టపడే రైతులకు ఎకరా పది ఎకరాల వరకు ఇచ్చినా పర్లేదు, పంట పండించే వాళ్ళకే ఇస్తే బాగుంటుంది. మరి కౌ కౌలు రైతులకు కూడా మనకు కౌలు రైతులకు ఇచ్చే విధంగా అంటే ఐదు వందలు ఇస్తే వాళ్ళకి తప్పకుండా అది మంచి అదే ఉంటుంది. మరి కౌలు రైతులు మన తెలంగాణలో కొంచెం తక్కువనే ఉంటారు కౌలు రైతులు. ఇట్లే ఎక్కడనో సిటీలో ఉండి అక్కడక్కడ ఉండి వాళ్ళకు ఎకరం రెండు ఎకరాలు అక్కడ ఉండి ఇన్కమ్ చేసుకుని చేసుకుంటూ ఉంటారు. మరి కౌలు రైతులు అందరూ ఎక్కువ ఆంధ్ర ప్రాంతంలో ఉంటారు, మన తెలంగాణలో కొంచెం తక్కువనే ఉంటారు ఆంధ్ర కౌలు రైతులు. మరి కౌలు రైతులకు కూడా ఏమైనా ఉన్నంత ఉంటే వాళ్ళకు కూడా రైతు బంధు వచ్చే విధంగా చేస్తే మంచిగా ఉంటుంది. అభిప్రాయం రైతుల అభిప్రాయం చెప్పారు కాబట్టి అదేవిధంగా చేస్తే మంచిగా ఉంటుందని మరి కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చేసి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరి అందరూ భోజనాలు భోజనాలు.